ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రంలో నలభై ఏడు శ్లోకాలను ఇప్పటి వరకు మనం క్రమక్రమంగా నేర్చుకున్నాము. ఇప్పుడు మరికొన్ని శ్లోకాలు అంటే తరువాయి శ్లోకాలను మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సులభంగా నేర్చుకునే విధంగా మనం చదువుకుంటున్నాము కాబట్టి కొద్దిగా నెమ్మదిగా మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఎప్పట్లాగానే పదాలను విడదీసి మనం మొట్టమొదట చదువుకొని తరువాత సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాము. ఇప్పుడు మనం నలభై ఎనిమిదవ శ్లోకాన్ని మనం నేర్చుకుందాము. పదాలను విడదీసి నేర్చుకుందాం. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి. సర్వదర్శి విముక్తాత్మ సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. ఇప్పుడు కలిపి చదువుకుందాం. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. మరోసారి చదువుకుందాం. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. ఈ విధంగా మనం చదువుకున్న తరువాత తరువాయి శ్లోకం చదువుకుందాం. సువృత సుముఖ సూక్ష్మ సువృత సుముఖ సూక్ష్మ సువ్రత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృతు సుఘోష సుఖద సుహృతు సుఘోష సుఖద సుహృతు సుఘోష సుఖద సుహృతు సువృత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృతు మనోహరో జితక్రోధో వీరబాహు విదారణ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణ. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సువృత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృతు మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణ. ఈ విధంగా మనం చదువుకుందాము. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని చదువుకుందాం.
స్వపన స్వవసో వ్యాపి నైకాత్మా నైక కర్మకృతు. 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 వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. స్వపన స్వవసో వ్యాపి నైకాత్మా నైక కర్మకృతు వత్సరో వత్సలో వత్సి రత్నగర్భో ధనేశ్వరః. స్వపన స్వవసో వ్యాపి నైకాత్మా నైక కర్మకృతు వత్సరో వత్సలో వచ్చి రత్నగర్భో ధనేశ్వరః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం. ధర్మగుప్ ధర్మకృద్ధర్మి ధర్మగుప్ ధర్మకృద్ధర్మి ధర్మగుప్ ధర్మకృద్ధర్మి సదసత్క్షరమక్షరం సదసత్క్షరమక్షరం సదసత్క్షరమక్షరం. ధర్మగుప్ ధర్మకృద్ధర్మి సదసత్క్షరమక్షరం. అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణః. అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణః. అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. ధర్మకుప్ ధర్మకృద్ధర్మి సదసత్క్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణః. మరోసారి ధర్మకుప్ ధర్మకృద్ధర్మి సదసత్క్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణః. మరోసారి చదువుకుందాం. ధర్మకుప్ ధర్మకృద్ధర్మి సదసక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణః. ఈ విధంగా మనం విడదీసి చదువుకుందాము. ఇప్పుడు మనం సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాం. యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతిః సర్వదర్శీ విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం సువృతः సుముఖः సూక్ష్మ సుఘోషः సుఖదः సుహృతు మనోహరోజితక్రోధో వీరబాహుర్విదారణः స్వపనస్వవసో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృతు వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః ధర్మకుబ్ధర్మకృద్ధర్మీ సదసత్క్షరమక్షరం అవిజ్ఞాతా సహస్రాంశుర్విధాతా కృతలక్షణః. ఈ విధంగా మనం మరికొన్ని శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాయి శ్లోకాలను మనం తరువాయి వీడియోలలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సర్వము శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.